అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి దేవుడికి పూజ చేసి దేవుడికి ప్రసాదం పెడుతూ ఉంటారు. కాని దేవుడికి పెట్టిన ప్రసాదం చీమలు తింటే అసలు ఏం జరుగుతుంది అనే సందేహం చాలా మందికి వాస్తూ ఉంటుంది. ఎందుకంటే దేవుడికి మనం పూజ చేసేటప్పుడు పెట్టే ప్రసాదం అలానే ఉంచేస్తాం. కాసేపటి తర్వాత లేదా ఒక గంట లేదా రెండు గంటల పోయాక చాలామంది కొంతమందికి పంచుతూ ఉంటారు. అంటే ఇంట్లో వాళ్లకు పెట్టి అందరూ తింటారు. అయితే ఈ ప్రసాదాన్ని ఒక్కొక్కసారి చీమలు తింటూ ఉంటాయి. మరి అలా తినటం వల్ల ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు దేవాలయాల్లో ప్రసాదం ఎందుకు పెడతారు, దేవుడికి నైవేద్యం ఎందుకు సమర్పిస్తారు, అదేవిధంగా పూజలో దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం ఎప్పుడు తినాలి కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. ఏదైనా దేవాలయానికి మనం వెళ్ళినప్పుడు అక్కడ ప్రసాదం పెట్టడం అనేది మనం చూస్తూ ఉంటాం. కానీ అసలు ప్రసాదం ఎందుకు పెడతారు, ప్రసాదం మనం ఎందుకు తినాలి, అసలు ప్రసాదం పెట్టటంలో ఆంతర్యం ఏమిటి అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. ప్రసాదం అంటే మనసును నిర్మలం చేసేది అని అర్థం. యగమన శాస్త్రాల్లోకి వెళితే హృదయానికి సంతోషాన్ని కలిగించే దాన్ని ప్రసాదం అని అంటారు. మనం రోజు ఇంట్లో ఎంత ఆహారం తీసుకున్న ప్రసాదాన్ని మనం స్వీకరించే సమయంలో మనసు ప్రశాంతంగా మారుతుంది. ప్రసాదంలోని విశిష్టత అదే. ప్రసాదం మనసును ప్రసన్నం చేస్తుంది, మనిషిలోని కరుణను పెంచుతుంది, ముఖంపై చిరునవ్వు చిందిస్తుంది. అలానే లోకి అన్నదానం మహా గొప్పది అని మన పెద్దలు చెప్పారు. అందుకే ప్రసాదాన్ని ఆలయాల్లో పంచుతారు. ప్రసాదం తయారీ కార్యక్రమం ఎంతో పవిత్రంగా సాగుతోంది. అందుకే ప్రసాదం తయారు చేసిన ఆహారం పరబ్రహ్మ స్వరూపంగా మారుతుంది. సాధారణంగా ఆలయాల్లో అన్నంతో పాటు కలిపి ప్రసాదం తయారు చేస్తారు. దీనివల్ల శక్తి రెట్టింపుగా మారి పరమాన్నం శక్తివంతమవుతుంది. ఇంకా ప్రసాదంలో వాడే పెసరపప్పు, కొబ్బరి ముక్కలు వంటి పదార్థాలతో ప్రసాదం ఎంతో బలాన్ని ఇస్తుంది. అందుకే భక్తికి శక్తి త్రికరణ శుద్ధి కలిగించే ప్రసాదాన్ని మనం ఎన్నడూ పడవేయకూడదు. ఎవరైనా ఇచ్చినా కూడా మనసును కాస్త ప్రశాంతతను కలిగించే అవకాశాన్ని వదులుకోకూడదు. నిత్యం దేవుడికి పూజ చేయాలని, నైవేద్యం సమర్పించాలని, అసలు దేవుడికి నివేదించని పదార్థాలను మనం తినకూడదని మన ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. అందుకే దైవారాధనలో ప్రత్యేకంగా ప్రసాదం పెట్టడమే కాకుండా వండిన పాత్రలను కూడా శుభ్రంగా ఉంచుతారు. ముందుగా దేవుడికి నివేదించిన తర్వాతే తాము తినటం అనేది చాలామందికి అలవాటు. తినే ప్రతి పదార్థాన్ని ఆఖరికి కూడా కృష్ణార్పణమంటూ భక్తిగా దేవుడికి అర్పించి ఆపైన తాము తినటం లేదా తాగటం చేస్తారు. అది భక్తికి నిదర్శనం. దేవుడు కేవలం ప్రతిమ రూపంలో ఉంటాడు, ఏమీ సేవించడు. మరి నైవేద్యం ఎందుకు సమర్పించాలి అని చాలామందికి సందేహం వస్తోంది. మనం తినే ప్రతి పదార్థాన్ని దేవుడికి అర్పించడం వెనుక ఒక కారణముంది. అది ఏంటంటే దేవుడికి నైవేద్యం పెట్టాలి అనే కోరిక ఉన్నప్పుడు శుచిగా, శుభ్రంగా, నిర్మలమైన మనసుతో ఆహారాన్ని తయారు చేస్తాం. అందుకే ఎక్కడా సమయాభావం లేకుండా జాగ్రత్త పడతాం. పండ్లు మొదలైనవి పూర్తిగా పండినవి, పుచ్చులు లేనివి, కుళ్ళిపోనివి పూజకు ఉపయోగిస్తాం. నైవేద్య తర్వాత దీనిని తింటాము. పరిశుభ్రత లేనివి, పాడైపోయిన పదార్థాలు, పక్వం కానివి, సరిగ్గా ఉడకనవి, పండినవి, నిల్వ ఉన్నవి, ఎంగిలి చేసినవి, పవిత్రంగా లేనివి నివేదనకు పనికిరావు. అలాంటివి పెట్టకూడదు.
పరిశుభ్రమైన సాత్విక ఆహారం మాత్రమే నివేదించాలి. అలాంటి పదార్థాలు మనసును ప్రశాంతంగా ఉంచి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అలానే దేవుడికి నివేదించడానికి ఎప్పుడూ సాత్విక పదార్థాలను మాత్రమే వినియోగిస్తాం. దేవుడి ముందు నైవేద్యంగా సాత్విక పదార్థాలను ఉంచినట్లయితే మన ఆహారం కూడా అదే అవుతుంది. అలా మనం పోషకాలు ఉన్న పదార్థాలు సాత్విక గుణాలు పెంపొందించే సాత్విక ఆహారానికి కట్టుబడి ఉండగలుగుతాం. దేవుడికి నైవేద్యం సమర్పించడంతో మన మనసులో భక్తి ప్రపత్తులో నెలకొనటమే కాకుండా ఆ పదార్థాన్ని మనం తింటాం కనుక శుభ్రంగా శాంతంగా ఉంటాం. సహజంగా కొంతమంది తిరుపతికి వెళ్లి వచ్చామని, శబరిమలైకి వెళ్లి వచ్చామని ప్రసాదం పెడితే కొంతమంది తీసుకోరు, పైగా మేము ప్రసాదం తినము అని చెప్తారు. అది చాలా తప్పు. ప్రసాదమెవరు ఇచ్చినా తీసుకోవాలి. అసలు గుడిలో ప్రసాదం ఎందుకు పెడతారు? కేవలం అది భక్తితో నా మరి ఏదైనా కారణం ఉందా అని ఆలోచిస్తే మనకు ఒక అద్భుతమైన విషయం బోధపడుతుంది. మనకు ఎక్కడా లేని అద్భుత విషయం ఈ ప్రసాద వితరణలో కనిపిస్తోంది. అదేదో నైవేద్యం పెట్టి మనం తినటానికి కాదు అనే విషయం బోధపడుతుంది. ఒక ఊరిలో ఉండే ప్రజలందరూ భౌతిక ఆహారం తీసుకునే స్థోమత అందరికీ ఉండదు. డబ్బులు ఉన్నవారు పేదవాళ్ల గురించి పట్టించుకోరు. వారికి కూడా మీరు తినే బలమైన ఆహారం పెట్టండి అంటే ఎవరు ముందుకు రారు. అదే దేవుడికి నైవేద్యం పెట్టి ప్రసాదం పేరుతో అన్ని వర్గాల వారికి అందించటం ప్రసాద వితరణ వెనుక ఉన్న అసలు రహస్యం. మనం తీసుకునే పులిహోర, దద్దోజనం, చక్ర పొంగలి మొదలైన వాటిల్లో ఐరన్, కార్బోహైడ్రేట్స్, కాల్షియం, పీచు పదార్థం, సోడియం, పొటాషియం ఇంకా అనేక రకాల ఔషధ గుణాలు ఉంటాయి. కాబట్టి ప్రసాదం పెట్టడం ద్వారా ఊరిలోని జనాలందర్నీ ఆరోగ్యంగా ఉంచాలి అనేది మన పెద్దవాళ్ల ఉద్దేశం. పూజలో దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం ఎప్పుడు తినాలో ఇప్పుడు చూద్దాం. ఇంట్లో ఎంత చేస్తే అంత ఫలితం దక్కుతుంది. అదే నదీ ప్రాంతంలో జపం చేస్తే రెట్టింపు ఫలితం కలుగుతుంది. దేవతా ప్రదేశాల్లో మనం పూజ చేస్తే అంటే జపం చేస్తే, శివ సన్నిధిలో జపం చేస్తే మహోన్నతమైన ఫలం దక్కుతుంది. పులితోలు మీద కూర్చుని జపిస్తే మోక్షం ప్రార్థిస్తుంది. అదేవిధంగా రాతి మీద కూర్చుని జపిస్తే రోగాలు, నేలమీద కూర్చుని చేస్తే దుహకం, గడ్డి మీద కూర్చుని చేస్తే కీర్తి నాశనం వంటివి జరుగుతాయి. అసలు పూజగది తూర్పు ముఖంలో ఉండాలి. తూర్పు దిక్కుకు అధిపతి ఇంద్రుడు, ఉత్తర దిక్కుకు అధిపతి కుబేరుడు. కాబట్టి పూజగది తూర్పు ముఖంగా కాని ఉత్తర ముఖంగా కాని ఉండాలని అంటారు. కాబట్టి దక్షిణ ముఖంగా ఉండకూడదు అని మన పెద్దలు అంటుంటారు. వినాయక విగ్రహం తొండం ఇంట్లో పూజించే వినాయక విగ్రహానికి తిరిగి ఉండాలి. స్కూలు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో ఉండే వినాయక విగ్రహానికి మాత్రం కుడివైపుకు తిరిగి ఉండాలి. అదేవిధంగా వ్యాపారం చేసే ప్రదేశంలో నిల్చుని ఉన్న వినాయకుని పెట్టుకుని పూజ చేసుకోవాలి. మీరు చేసిన పూజకు దేవుని అనుగ్రహం అనేది ప్రసాదం రూపంలో మీకు దక్కుతుంది. కాబట్టి దేవుడికి పూజ చేసిన వెంటనే మనం ప్రసాదాన్ని అందరం తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఏదైనా కొంత ప్రసాదం అక్కడ ఉండిపోతే కొంతమంది అలానే ఉంచేస్తారు. అప్పుడు చీమలు వచ్చి ఆ ప్రసాదాన్ని తింటుంటాయి. అలా చీమలు తింటే మనం బాధపడాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో అప్పుల బాధలు, రుణ బాధలు ఉన్నప్పుడు చీమలు ప్రసాదాన్ని తినేస్తే కనుక మన ఇంట్లో ఉన్న ఆ దరిద్ర బాధలన్నీ పోవటంతో పాటు అప్పులు తీరిపోతాయి, కష్టాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మనం అనుకోని విధంగా అంటే మనం కావాలని అక్కడ చీమలు తినాలని కాకుండా అనుకోని విధంగా చీమలు వచ్చి దేవుడికి పెట్టిన మిగిలిన ప్రసాదాన్ని తింటే కనుక మీకు మంచే జరుగుతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్ని తొలగపోవడంతో పాటు అప్పుల బాధలన్నీ పోతాయి. మరి దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాన్ని చీమలు తింటే ఏమవుతుందో తెలుసుకున్నాం కదా. ఈ విషయంలో ఆందోళన పడాల్సిన అవసరం లేదు, అంత మంచే జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.